జీవించడంలో ఎంత ఆనందం ఉంటుంది అనేది మీకు చాలా కథల్లో చెప్పాను. అదేవిధంగా మీకు కొన్ని కథలు కూడా చెప్పాను. జోనాథన్ లివింగ్స్టన్ కథ చెప్పాను, జ్ఞాన అయాన్ కథ చెప్పాను. ఇవన్నీ కూడా బాగా దృష్టిలో పెట్టుకోండి. పాట పాడడానికి మళ్ళీ వస్తాను, మళ్ళీ పాటలు పాడతాను. ఓకే, ఈరోజు ముందుగా బాలల దినోత్సవం అంటే మీ యొక్క రోజు అన్నమాట, పిల్లల యొక్క రోజు. ఈరోజు పిల్లలందరూ కూడా ఎంతో హ్యాపీగా దేశవ్యాప్తంగా అందరూ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకునే రోజు. ఆ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు మన ప్రధానోపాధ్యాయులు శ్రీలత మేడం గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మండల విద్యాధికారి ఉదయ్ భాస్కర్ గారికి, అదేవిధంగా విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ రహీం గారికి, అదేవిధంగా పిఆర్టీయు మండల అధ్యక్ష కార్యదర్శులు గారికి, అదేవిధంగా టీపీటీఎఫ్ మండల అధ్యక్ష కార్యదర్శులు గారికి, నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ సిబ్బందికి, మరియు ఇంకా నరసింహారెడ్డి గారు మరియు ఇతర అతిథులు రాణి మేడం గారు, కేశవ సార్ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత గొప్ప కార్యక్రమానికి పూనుకున్నటువంటి నా తోటి సోదరులు మరియు సోదరిమణులు, సోదరుడు ఒక్కడే ఉన్నాడు, సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఈ సందర్భంగా కొన్ని మాటలు మాట్లాడతాను. నేను యాక్చువల్గా 1989లో ఉపాధ్యాయుడిగా నిజానికి యాక్సిడెంటల్గా రావడం జరిగింది. నేను బీఎస్సీ ఎంపీసీ చేస్తున్నప్పుడు, బీఎస్సీ ఎంపీసీ ఫైనల్ ఇయర్ చేస్తున్నప్పుడు ఆర్మూర్ డిగ్రీ కాలేజీలో చేస్తున్నాను నేను. అప్పుడు టీటీసీ ఎంట్రన్స్ ఫస్ట్ బ్యాచ్ అనమాట. ఎంట్రన్స్ మొదటిసారి పెడతా, ఎంట్రన్స్ రాయడంతో నాకు సీట్ వచ్చింది. నేను ఆ డిగ్రీ చదవడం వదిలేసి టీటీసీలో జాయిన్ అయ్యాను. ఇక తర్వాత కంటిన్యూస్గా ఉద్యోగం రావడము, ఉద్యోగంలో చేరడము, తర్వాత నా చదువును మళ్ళీ ఎక్స్టర్నల్ రూపంలో కొనసాగించడం అనేది జరిగింది. అయితే నా ఉపాధ్యాయ జీవితంలో నేను, అంటే నా జీవితంలో నేను ఎప్పుడు రెండు రకాలుగా ఉంటాను. ముఖ్యంగా ఉపాధ్యాయ జీవితంలో రెండు. ఒకటి, పిల్లల పట్ల నేను ఒక ఆల్కెమీ లాగా ఉంటాను. తోటి సిబ్బంది పట్ల అలాగే సన్నివేశాల పట్ల ఒక మెర్క్యూరీ లాగా ఉంటాను. ఆల్కెమీ, మెర్క్యూరీ రెండు మీకు తెలుసు. ఆల్కెమీ అంటే పరసవేది అంటారు. పరసవేది అంటే, అరే మాట్లాడకండి రా. పరసవేది అంటే ఒక వస్తువు ఉంటుంది, పరసవేది, దానిని ఏ లోహం తాకినా కూడా బంగారంగా మారిపోతుంది. సో అలా అంటే నాలో ఏమైనా కొన్ని సుగుణాలు ఉన్నాయంటే, నాలో ఏమైనా సువాసనలు ఏమైనా ఉన్నాయంటే అది నా దగ్గర చదువుకునే పిల్లలకి అందించాలి. అది ప్రవర్తన పరంగా కావచ్చు, శీలపరంగా కావచ్చు, జ్ఞానపరంగా కావచ్చు, సామాజిక సర్దుబాటు పరంగా కావచ్చు, ఏ విషయంగా మానసికంగా కావచ్చు, ఇలా ఉండడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా తోటి సిబ్బంది పట్ల అలాగే పరిస్థితుల పట్ల పాదరసంగా ఉంటాను. మెర్క్యూరీ అంటే పాదరసం. పాదరసము ఎక్కడ ఎందులో పోస్తే ఆ ఆకారంలోకి మారుతుంది. గ్లాసాలో పోస్తే గ్లాస్ ఆకారంలోకి మారుతుంది, బాటిల్లో పోస్తే బాటిల్ ఆకారంలోకి మారుతుంది, ఇలా అన్నమాట. సో ఈ రకమైన తత్వంతో నేను నా వృత్తిపరమైన జీవితాన్ని లీడ్ చేస్తూ వచ్చాను. అయితే నిజంగా నా ఇన్నేళ్ళ నా వృత్తి జీవితం పట్ల నేను ఏ రోజు కూడా, ఈ రోజు కూడా నేను ఏ చిన్నపాటి అసంతృప్తితో కూడా లేను. నేను గడిపిన వృత్తి జీవితం పట్ల చాలా పరిపూర్ణమైన సంతృప్తితో రిటైర్ అవుతున్నాను. నాకు చాలా గర్వంగా ఉంది, నాకు చాలా సంతృప్తిగా ఉంది. నేను ఎప్పుడు కూడా రిగ్రెట్ ఫీల్ అంటే నేను ఇప్పుడు కూడా పశ్చాత్తాపడిన సందర్భాలు అయితే ఇప్పటి వరకు నా వృత్తిలో లేవు. ఒకవేళ ఏమైనా ఉండి ఉంటే నాకు అది అంటే నేను చింతించేంత పనులు నేను నా వృత్తిలో ఎప్పుడు కూడా చేయలేదు. వృత్తిపరంగా పిల్లల విషయంలో కానీ, సిబ్బంది పట్ల కానీ, వ్యవస్థ పట్ల కానీ, అదేవిధంగా నా మీద నమ్మకం ఉంచుకున్నటువంటి సమాజం పట్ల కానీ నేను ఎప్పుడు కూడా సరిగా ప్రవర్తిస్తూనే నా 36 ఏళ్ళ సర్వీస్, నేను 36 ఏళ్ళ సర్వీస్ చేయడం జరిగింది. ఈ 36 ఏళ్ళ సర్వీస్ లోపల నేను చాలా భిన్నమైన పాత్రలను పోషించడం జరిగింది. అందులో 16 సంవత్సరాలు నేను దాదాపు 20 సంవత్సరాలు బోధన పనుల్లో ఉంటే 16 సంవత్సరాలు బోధనేతర పనుల్లో ఉండడం జరిగింది. ఈ బోధనేతర పనుల లోపల కూడా నేను చాలా విస్తృతమైన సేవలను అందించడం జరిగింది. సో దాని పట్ల నేను చాలా ఈ అవకాశం నాకు ఇచ్చిన విద్యా వ్యవస్థకి, ఈ వ్యవస్థకి, ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతతో ఉంటున్నాను. సో ఇప్పటి వరకు నా వృత్తి జీవితం లోపల నాకు సహకారం అందించిన వాళ్ళు 89 నుంచి ఇప్పటి వరకు అందించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ సభాముఖంగా. అదేవిధంగా పిల్లల పట్ల నాకు ఎందుకంటే పిల్లలను చూస్తే నాకు నా సొంత పిల్లల్ని చూసినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు కాదు, మొదటి నుంచి కూడా 1993లో.